Dear friends, good morning all of you. నేను ఓటి శ్రీనివాస్. ఇది ఎవరైతే మన యొక్క కేబీసీని తీసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా మీరేంటంటే మీన్ మన యొక్క కమ్యూనిటీ మొత్తానికి మన కిలపర్తి వెంకటరావు గారు యాభై లక్షల మంది కమ్యూనిటీ అని చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మన కేబీసీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో దానికోసంగా అది కేబీసీ అనేది మీ అందరికీ తెలిసింది కదా, original crypto crypto currency. So మీరు ఎనీ టైం ఎప్పుడైనా సరే మీకు మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్ నుంచి ఎనీ ఎక్స్చేంజ్కి మీరు ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడ మీరు అమ్ముకోవచ్చు. లేదా పీ టు పీ అంటే మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్ నుంచి కూడా మీరు ఎవరికైనా సరే అమ్ముకోవచ్చు. అలా ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీకు మన యొక్క క్రిప్టో నుంచి ఉంటుంది. అందరూ కూడా వీలైనంత వరకు దీన్ని హోల్డ్ చేసుకోండి. నా సజెషన్ ఎప్పుడు కూడా హోల్డ్ చేసుకోమని చెప్తాను నేను. వన్ మినిట్. అందరూ కూడా మీ యొక్క కేబీసీని ఎవరు కూడా సెల్ సెల్ చేసుకోవద్దండి. వీలైనంత వరకు మీ ట్రస్ట్ వ్యాలెట్లోనే ఉంచుకోండి. అతి కొద్ది రోజుల్లోనే మన కేబీసీకి ఒక మంచి రేట్ వచ్చే విధంగా మన యొక్క చాలామంది అండి బ్యాక్ ఎండ్లో చాలామంది పనిచేస్తున్నారు. అందరూ వల్ల మన కాయిన్ మాత్రం ఖచ్చితంగా అద్భుతంగా ముందుకెళ్తుంది, అందులో డౌటే లేదు. సో ఆ విధంగానే వర్క్ చేస్తూ ఉన్నాం. ఎంత రేటు పోతుంది ఏంటి ఇవన్నీ కూడా దయచేసి ఎవరన్నా చెబితే లక్షలు అయిపోతాయి, వేలు అయిపోతాయి, ఇలాంటి ఎవరు కూడా నమ్మకండి. క్రిప్టో అనేది వోలటైల్ మార్కెట్. ఒక వంద రూపాయలు వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అదే వెయ్యి రెండు వేలు కావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. అంతేకాని మీకు అతి కొద్ది రోజుల్లో లక్ష అయిపోతుంది కొనేసుకోండి అప్పులు చేసి ఇలాంటివి ఎవరు చెప్పినా నమ్మకండి. ఏ క్రిప్టోని కూడా, ఈ క్రిప్టే కాదు, ఏ క్రిప్టో కూడా కేబీసీ ఒక్కటే కాదు నేను చెప్పేది, ఈవెన్ బిట్ కాయిన్ అయినా ఇథీరియం అయినా ఏదైనా కానివ్వండి, లక్షల్లో పోవటం అనేది అంత ఈజీ కాదు, చాలా సంవత్సరాల టైం పడుతుంది. ఓకేనా? సో వందరాలు వంద రూపాయలు పోవటమే చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో మనకు అంత క్రేజ్ ఉంటే మాత్రం అది సాధ్యమవుతుంది. అయినప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక మంచి కెరీర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పబోయే నెక్స్ట్ ఆడియో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, అది వెరీ ఇంపార్టెంట్. డియర్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పేది చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్త కూడా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీకు ఇప్పుడు మనము మన యొక్క కేబీసీని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలంటే మనకు ఒక డేటా కావాలి కదా. అది ఎలాగూ మన కిలపర్తి వెంకట్రావు గారు మనకు సపోర్ట్ చేస్తున్నారు, ఆయనకు కూడా thank you. ఆ డేటా మొత్తం కూడా మనకి ఇస్తామని చెప్పారు. మోస్ట్ ప్రాబ్లీ ఈరోజు కానీ ఈరోజే ఈరోజే మ్యాక్సిమం మీకు ఆ డేటా అంతా కూడా వచ్చేయటం జరుగుతుంది మన యొక్క టీం దగ్గరికి. సో తర్వాత ఏంటంటే నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి మీరు ఎవరైతే ట్రస్ట్ వ్యాలెట్ని మన యొక్క కేబీసీ సారీ మన kibho డాట్ ఇన్ సేవింగ్ అకౌంట్లో ఎవరైతే అప్డేట్ చేశారో వాళ్ళందరి కోసంగా మనం ఒక టెలిగ్రామ్ ఛానల్ని ఓపెన్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలా వాట్సాప్ గ్రూప్ ఏమవుతుందంటే వెయ్యికి మించి మనము ఎక్కువ మనం పెట్టుకోలేము. అలా అంటే మన యాభై లక్షల టీం కంటే ఎన్ని ఎన్ని గ్రూపులు పెట్టాలో అర్థం చేసుకోండి. కాబట్టి ఇది సాధ్యమయ్యే పని కాదు. అందుకోసంగా టెలిగ్రామ్ ఛానల్ని మనం ఓపెన్ చేస్తున్నాం. అఫీషియల్ టెలిగ్రామ్ మన కేబీసీ అఫీషియల్ అని ఉంటుంది పేరు కూడా. మళ్ళీ డూప్లికేట్ వాటిలోకి ఎంటర్ అవ్వద్దు మీరు. కేబీసీ అఫీషియల్ అని టెలిగ్రామ్ ఛానల్ మనది ఓపెన్ అవుతుంది. అందులో అది మాత్రం మీకు ఆ లింక్స్ని మనకు అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు జాయిన్ అవ్వండి. ఆ యొక్క టెలిగ్రామ్లో మీరు ఎంటర్ అవ్వండి. ఎంటర్ జాయిన్ అయిన తర్వాత అక్కడ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క స్క్రీన్ షాట్ ఏది, మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్కి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ మన కేబీసీ కాయింది, అలాగే మన యొక్క కేబీసీ అప్డేట్లో అంటే మన kibho సేవింగ్ అకౌంట్లో మీరు అప్డేట్ చేసినటువంటి దా ఆ స్క్రీన్ షాట్, ఆ రెండు కనిపించాలి. ఎందుకంటే మీ మీదా కాదనేది మనం చూసుకోవాలి కదా, ఒకటే ఉండాలి, రెండు మ్యాచ్ అవ్వాలి. అందుకోసంగా అవి అందరూ కూడా మీరు ఎంటర్ చేయండి. అంటే ఏంటి, మన యొక్క ట్రస్ట్ వ్యాలెట్లో మన కేబీసీకి సంబంధించినటువంటి రిసీవింగ్ అడ్రస్ ఉంటుంది. ఆ రిసీవింగ్ అడ్రస్ని టచ్ చేసి అక్కడ అడ్రస్ ఉంటుంది, ఆ దాన్ని ఒక స్క్రీన్ షాటు. అలాగే మీరు అప్డేట్ చేసినప్పుడు మీరు మన యొక్క సేవింగ్ అకౌంట్లో అప్డేట్ చేసినప్పుడు అక్కడ ఒక వ్యాలెట్ అడ్రస్ ఉంటుంది. అంటే మీకు ట్రస్ట్ వ్యాలెట్లో ఉండేటువంటి రిసీవింగ్ అడ్రస్ ఏదైతే ఉంటుందో అదే అడ్రస్ మన యొక్క సేవింగ్ అకౌంట్లో కూడా ఉండాలి. ఆ రెండు కూడా మ్యాచ్ అవ్వాలి. అందుకోసంగా అది కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ రెండు మాత్రం ప్రతి ఒక్కరు కూడా చేయాలి. మీ కేజీఎన్ నెంబర్ కూడా ఎంటర్ అయ్యేటట్టు. సో అందరు కూడా జాయిన్ అవ్వండి, అందరు కూడా జాయిన్ అవ్వండి. ఎంత ఎంత గ్రూప్ అనేది ఒక మ్యాక్సిమం నాకు తెలిసి టెలిగ్రామ్లో టూ ల్యాక్ మెంబర్స్ ఒక గ్రూప్లో ఎంటర్ అవ్వచ్చు. మళ్ళీ ఇంకో గ్రూప్ కావాలంటే ఇంకో గ్రూప్ని మనం టూ ల్యాక్స్ అలా మనం క్రియేట్ చేసుకుందాం. అంతా కూడా కేబీసీ అఫీషియల్ అనే ఉంటుంది. K B C official, K B C official one, K B C official two ఇలాగే ఉంటాయి. సో ముందు కేబీసీ అఫీషియల్ మాత్రం ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. ఇది కంప్లీట్ అయిన తర్వాత మీకు నంబర్ టూ యాడ్ అవుతుంది. సో దీని మీద కూడా మీ అందరికీ మీ యొక్క టీమ్స్కి కూడా మీరు ముందుగానే హెచ్చరించండి. ఎందుకంటే మీరు ఎంతమంది అప్డేట్ చేశారో అనే విషయాన్ని మనకు తెలియాలి. సో మనం ఇక మీదట ఆ యొక్క గ్రూపుల్లో మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. టెలిగ్రామ్లోనే మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. వాట్సాప్లో వచ్చేసరికి లిమిటెడ్ మెంబర్స్ ఉంటారు కాబట్టి సాధ్యం కావట్లేదు మనకు. ఇలా మనం వంద గ్రూపులు క్రియేట్ చేసుకోలేము కదా. సో అందుకోసంగా అక్కడ మా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అంత ఇన్ఫర్మేషన్ అంతా కూడా రావడం జరుగుతుంది. ఇది ఒక ప్రాసెస్. కొన్ని రోజుల తర్వాత మనకేంటంటే మొత్తం అందరూ కూడా జాయిన్ అయిపోయిన తర్వాత, అందరికీ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత మనం అప్పుడు స్టాప్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా ఇంకా వాయిస్ మెసేజ్లు ఇచ్చేదానికి కానీ మీరు స్క్రీన్ షాట్ పెట్టేదానికి కానీ ఉండదు. తర్వాత ఓన్లీ మన కంపెనీ అప్డేట్స్, కంపెనీ డెవలప్మెంట్స్ మాత్రమే మీకు అక్కడ రావడం జరుగుతుంది. అంటే మీరు డిస్టర్బెన్స్ కూడా ఉండదు మీకు ఆ టెలిగ్రామ్ ఛానల్లో. ఓన్లీ మన కంపెనీ అప్డేట్స్ మాత్రమే మీకు అక్కడికి వస్తాయి. సో ఇది మీరందరూ కూడా గమనించగలరు. ఇది చాలా ఇంపార్టెంట్. సో మీకు ఆ టెలిగ్రామ్ ఛానల్ని, అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్ని రెడీ చేసిన తర్వాత మీకు ఆ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈలోపు మీరందరూ కూడా మీరందరూ కూడా చేయవలసిన పని ఏంటంటే, మీ యొక్క ఏదైతే ట్రస్ట్ వ్యాలెట్ ఉందో ఆ ట్రస్ట్ వ్యాలెట్లో కేబీసీ రిసీవింగ్ అడ్రస్ని మన kibho సేవింగ్ అకౌంట్లోకి వెళ్ళి అప్డేట్ చేసి పెట్టుకోండి. అందరూ ఈ పని చేయండి. దీని మీద ఆల్రెడీ వీడియోస్ మధు చేసి పెట్టున్నారు కాబట్టి వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. ఇక మీదట చెప్పాం కదా, మీటింగ్స్ కూడా స్టార్ట్ అవుతాయి మీటింగ్స్ కూడా స్టార్ట్ అవుతాయి రెగ్యులర్ ట్రైనింగ్స్ ఉంటాయి. అలాగే మీరు ఈ యొక్క ఇప్పుడు ఏదైతే ఆ ఆడియోస్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా మీ మీ టీమ్స్కి ఫార్వర్డ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇది చాలా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ. మస్ట్ అండ్ should ఇది అందరు చేయాలి, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఇది కంపల్సరీ మ్యాండేటరీ, ఇది మ్యాండేటరీ. ఎందుకంటే అలా మీరు చేసుంటేనే మీకు క్రిప్టో వస్తుంది, లేకపోతే రాదు. మన కేబీసీ మీకు రావాలి అంటే మస్ట్ అండ్ should me trust వ్యాలెట్ని మన యొక్క ఎస్వి అకౌంట్కి అటాచ్ చేసి ఉండాలి, అంటే అప్డేట్ చేసి ఉండాలి. అలా జరగలేదు అంటే మీకు మన కేబీసీ రాదు. తర్వాత మరలా నాకు రాలేదు అని ఇబ్బంది పడకూడదు. అందుకోసంగా అందరూ కూడా చూడండి. అలాగే ఈ మెర్జ్కి సంబంధించినటువంటి ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తున్నారు. ఇందాకే వర్మ సార్ కూడా మాట్లాడారు, ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్, అది చేస్తున్నామని చెప్పారు, కాబట్టి don't worry. అలాగే మీరు ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే, మంది పద్నాలుగు వందల నలభై కోట్ల నుంచి మనము పది కోట్లు తీసుకొచ్చాం. అంటే పద్నాలుగు వందల fourteen hundred and thirty crores మనము లేకుండా చేసాం. అంటే ఆల్మోస్ట్ బర్న్ చేసినట్టు. It's nothing but burn. Only మీకు ఉండేది ఏంటంటే ఇప్పుడు పది కోట్ల కాయిన్స్ మాత్రమే మన దగ్గర ఎన్ని ఉన్నాయి, ఓన్లీ పది కోట్లే. ఆ పది కోట్లలో కూడా సుమారు రెండు కోట్ల కాయిన్స్ ఆల్రెడీ ఎక్స్చేంజ్లో ఉన్నాయి. ఇంకా మన దగ్గర ఉండేది ఎనిమిది కోట్లు మాత్రమే. ఈ ఎనిమిది కోట్లు ప్లస్ సరే మొత్తం పది కోట్లు అనుకున్నట్లయితే ఈ పది కోట్లు కాయిన్ తోటి మనం అద్భుతమైన విజయాన్ని సాధించవచ్చు. అందులో మన యూటిలిటీ బేస్డ్, పక్కా యూటిలిటీ బేస్డ్. మీరు ఎక్కడైనా మన kibho cryptoని వాడుకోవచ్చు, మన కేబీసీని ఎక్కడైనా వాడుకోవచ్చు. ఇది మన అందరి విజయం. సో మనందరం కూడా ఎంతో కష్టపడ్డాం. ఈ సందర్భంగా కిలపర్తి వెంకట్రావు గారికి కూడా thanks చెప్దాం, ఎందుకంటే ఆయన క్రియేట్ చేసి మనకు ఇచ్చారు. సో కొన్ని కారణాల వల్ల అది ఆయన ద్వారా ఇలా డెవలప్ కాకుండా అయిపోయింది. నో ప్రాబ్లం, ఆయన గురించి మనం ఇంకా నెగిటివ్ వద్దు మనకు. సో అంతా పాజిటివ్ మైండ్లో వెళ్దాం, అందరం కూడా కలుసుకుంటే మన కేబీసీని ఇంకా గొప్పగా తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే మనకు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక మీద రెగ్యులర్ మీటింగ్స్ చేస్తారు. మన మధును కూడా నేను చెప్తాను, మధు ఒకసారి మీటింగ్ కూడా ఒకటి కండక్ట్ చేయి, మన జూమ్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేసి మన వాళ్ళకి ఈ యొక్క ట్రస్ట్ వ్యాలెట్ని ఎలా అప్డేట్ చేసుకోవాలి ఏంటి ఇదంతా కూడా. సో ఇది కొంచెం అందరు సపోర్ట్ ఉండాలి, అందరూ కలుసుకుంటేనే సాధ్యమవుతుంది. సో ప్రతి ఒక్కరు మీరు చూడండి, మనకు సాంగ్ ఒకటి క్రియేట్ చేసినటువంటి మన సురేష్ గారికి ఎంతో thanks sir. Suresh గారు చాలా మంచి మన కేబీసీ సాంగ్ని, కిబోకి సంబంధించిన సాంగ్ని తయారు చేశారు. దాన్ని శ్రీనివాస్ సార్, ఆసం శ్రీనివాస్ గారు అనుకుంటాను, ఆయన మనందరికీ అందించడం జరిగింది గ్రూప్లో. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు చేయి వేసి ఆ రోజు ఇంత గొప్ప సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసాం మనం. అలాగే మనందరం కలుసుకుంటే ఈ కాయిన్ని ఎంత రేటుకి తీసుకెళ్ళొచ్చు మీరు కూడా ఆలోచించండి. ఒక్కరి వల్ల ఏ పని కాదు కదా ఇది, మనందరం కలుసుకుంటే ఇది సాధ్యమవుతుంది.